హలో అండి, థంబ్‌నెయిల్ చూసే వచ్చారు కదా! నిజంగా థంబ్‌నెయిల్‌లో చెప్పినట్టు 10 minutes rule కనుక మనం ఫాలో అయితే నిజంగా మన లైఫ్‌లో చాలా చేంజెస్ చూస్తాము. నేను కూడా చాలా మందిలాగా లేజీ అనండి. ఏదైనా పనిని ఎక్కువగా పోస్ట్‌పోన్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఈ రోజు చేద్దాం, రేపు చేద్దాం, తర్వాత చేద్దాం అని పోస్ట్‌పోన్ చేస్తూ గడిపేసేదాన్ని. కానీ ఒక వీడియో నిజంగా నేను చాలా నేర్చుకున్నానండి. ఆ వీడియో చూసి ఎలా మన డేని ప్రొడక్టివ్‌గా ఉంచుకోవాలి, సిస్టమేటిక్‌గా ఎలా ఉండాలి, మనం టైం వేస్ట్ చేసుకోకుండా మన పనులు మనం ఇన్ టైంలో ఎలా కంప్లీట్ చేసుకోవాలి, టైం యొక్క వాల్యూ అన్నీ కూడా నాకు ఆ వీడియోలో ద్వారా తెలిసింది. నిజంగా ఎంత బాగా చెప్పారంటే ఆయన చాలా బాగా చెప్పారు. నేను నేర్చుకున్న కొన్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. నాకు యూజ్ అయినట్టే నాలాగా ఉండే వాళ్ళకి మరో 10 మందికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ 10 minutes rule అనేది అందరికీ వర్తిస్తుందండి. చదువుకునే పిల్లలకు కావచ్చు, ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, అందరికీ వర్తిస్తుంది. నేనేంటంటే హౌస్ వైఫ్ని కనుక నేను చేసే పనుల్లో ఈ 10 minutes rule follow అయ్యి మన డేని ఎలా మనం ప్రొడక్టివ్గా చేసుకోవచ్చు అనేసి ఈ వీడియోలో చూపిస్తాను. హోమ్ మేకర్స్ అనగానే మనం ఎక్కువగా ఉండేది కిచెన్లోనే కదండి. మనం ఆల్మోస్ట్ గడిపేది కిచెన్లోనే ఉంటాం. ఈ కిచెన్ నుంచి మనం స్టార్ట్ చేద్దాం. మార్నింగ్ మనందరం కూడా హడావిడి హడావిడిగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం, పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఇలాంటి పనులన్నీ చేయడం వల్ల కొంచెం గజిబిజి గందరగోళంగా అసలు మనకి ఖాళీ లేకుండా ఉంటుంది కదా మార్నింగ్ కొన్ని అవర్స్ అయితే మాత్రం. అప్పుడైతే మనకి తప్పదు కనుక ఖాళీ లేకుండా ఇంకా చేసేస్తాం గబగబా హడావిడిగా. తర్వాత ఇంకా ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనమైతే కొంచెం ఆల్మోస్ట్ నేనైతే అనుకుంటున్నాను, నేనైతే అప్పుడు అలాగే చేసేదాన్ని, కాస్త రిలాక్స్ అయిపోయేదాన్ని. అలా కాకుండా మనం ఏంటంటే ఒకే ఒక ఎంతసేపు మనం కష్టపడతాం కదా, తర్వాత బ్రేక్ తీసుకోకుండా ఒక్క 10 నిమిషాలు అంటే 10 నిమిషాలు చాలు. కావాలి అంటే టైమర్ పెట్టుకోండి. మన కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ కూడా ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ, మనం తీసిన డబ్బాలు అవన్నీ కూడా వాటి ప్లేస్లో అవి పెట్టేసి, తోమడానికి ఉన్నవన్నీ కూడా తీసేసి సింక్లో వేసేసి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవన్నీ పెట్టేసి అన్ని నీట్గా చేసేసి ఒక్కసారి స్టవ్ క్లీన్ చేయడానికి 10 నిమిషాల కన్నా ఎక్కువ పట్టదండి. జస్ట్ నార్మల్గా లిక్విడ్ వేసి క్లీన్ చేసేయడానికి 10 నిమిషాల కన్నా ఎక్కువ పెట్టదు. కావాలంటే టైమర్ పెట్టుకోండి. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న అలవాట్లే, కానీ ఈ చిన్న చిన్న అలవాట్లే మనల్ని మంచిగా ఒక సిస్టమేటిక్గా మన డేని ప్రొడక్టివ్గా ఉంచడానికి చాలా బాగా ఉపయోగపడతాయి అనమాట. నాకైతే ఈ రూల్ చాలా బాగా నచ్చింది, చాలా బాగా యూజ్ అయింది కూడా. ఇలా మనం ఎప్పటి పనులు అప్పుడు పెండింగ్ లేకుండా చేసుకోవడం వల్ల మనకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందన్నమాట. చాలా మంది ఇంట్లో పనులన్నీ చకచకా చేసేస్తారండి, కానీ సింక్లో గిన్నెలు మాత్రం అలాగా చేద్దాంలే, కాసేపు అయ్యాక చేద్దాం, 10 నిమిషాలు అయ్యాక చేద్దాం, తినేక చేద్దాంలే పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. ఎంతమంది అగ్రీ చేస్తారో చెప్పండి. నేనైతే చాలా మందిని చూశాను, అందుకే చెప్తున్నాను అనమాట. ఈ కేటగిరీకి చెందిన వాళ్ళు ఎవరైనా కూడా ఒక్కసారి టైమర్ పెట్టుకొని మీరు స్టార్ట్ చేయండి.
నాకు తెలిసి చిన్న ఫ్యామిలీ అయితే ఏ పూట ఆ పూట తోమేసుకుంటే 10 నిమిషాల కన్నా ఎక్కువ పట్టదు. ఒక్కసారి మీరు కావాలంటే చెక్ చేసుకోండి. మీరు పని స్టార్ట్ చేసి టైమర్ ఆన్ చేసిన తర్వాత మీకే తెలుస్తుంది, ఇంత తక్కువ టైంన నేను ఎంతసేపు ల్యాగ్ చేస్తున్నాను, అనవసరంగా వేస్ట్ చేస్తున్నాను అనుకుంటారు. నిజంగా చెప్పాలంటే 10 నిమిషాల్లోనే కంప్లీట్ అయిపోయే పనిని మనం ఒక 2-3 గంటలు కూడా అలాగే ఉంచుతాము. అది కూడా మనకి చాలా మైండ్ చెప్తుంది, అబ్బా మనం ఎంత ప్రశాంతంగా కూర్చుందాం అనుకున్నా, లేదా టీవీ చూస్తున్నా, ఫోన్ చూస్తున్నా, ఏదో ఒకటి మీరు కాస్త రిలాక్సేషన్ అవుదాము అనుకున్న టైంలో కూడా అబ్బా సింక్లో గిన్నెలు ఉన్నాయి, ఇంకా పని ఉంది, ఇంకా పని ఉంది అనే ఫీలింగ్లోనే ఉంటారు. చక్కగా హ్యాపీగా ఒక్క 10 నిమిషాలు మనం కాదు అనుకుని స్టార్ట్ చేసేయండి, ఇంకా ఆ పని అయితే కంప్లీట్ అయిపోతుంది. హ్యాపీగా, రిలాక్సేషన్గా, పీస్ఫుల్గా మీరైతే కాసేపైనా ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. లేదు అని మీరు పని పెండింగ్ ఉంచి ఉన్నా కూడా మీరు ప్రశాంతంగా అయితే ఉండలేరు. ఇలా చేయడం వల్ల ఏంటంటే హాయిగా మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా మనకు వస్తుందన్నమాట. మనం పనిని పోస్ట్ పోన్ చేయడానికి లేదా లేజీగా ఉండడానికి 2 కారణాలు అయితే ఉన్నాయండి. ఒకటి ఏంటంటే కావాలి అనే పోస్ట్ పోన్ చేయడం, బద్దకించడం, తర్వాత చేద్దాం రేపు చేద్దాం అనుకోవడం. రెండోది ఏంటంటే మన ఒంట్లో సరైన ఎనర్జీ లేకపోవడం అనమాట. మెయిన్గా హోమ్ మేకర్స్ మనం ఏంటంటే ఇంట్లో వాళ్ళందరి గురించి కూడా కేర్ తీసుకుంటాము, వాళ్ళ గురించి అన్ని కేర్గా చూసుకుంటాం, అన్ని చేసుకుంటాం. కానీ మన గురించి మనమైతే కేర్ తీసుకోము. మనకి సరైన న్యూట్రిషన్స్ అందకపోవడం వల్ల మన ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఆరోగ్యకరమైన ఆహారం తింటేనే కదండి మనం ఎనర్జీగా ఏదైనా పని చేయగలము. ఎనర్జీ లేకపోవడం, ఇమ్యూనిటీ పవర్ లేకపోవడం, ఎనిమిక్గా ఉండడం, ఇవన్నీ కూడా మనకి చాలా పెద్ద రీజన్స్ అనమాట మనం ఇలా పని ల్యాక్ చేయడానికి. అందుకని చెప్పి ఇక్కడి నుంచైనా కూడా మెయిన్గా మన హెల్త్ మీద మనం కొంచెం కేర్ తీసుకొని కొంచెం చిన్న చిన్నగా మన ఫుడ్ స్టైల్లో అయితే మార్పు చేసుకొని ఇలా హెల్తీగా ఏవైనా తింటున్నాం అనుకోండి, కొంచెం మనకి ఎనర్జీ లెవెల్స్ అనేవి పెరిగి ఆ బద్ధకం అనేది తగ్గుతుంది అనమాట. బద్ధకానికి రెండో రీజన్ కూడా ఇది. ఈ రెండు రీజన్లో మీరు ఏ రీజన్ వల్ల మీరు ల్యాక్ చేస్తున్నారు పనిని, బద్దకిస్తున్నారో తెలుసుకుని దాన్ని అయితే మీరు ఫాలో అవడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం మన హోమ్ మేకర్స్ అందరికీ కూడా న్యూట్రిషన్ ప్రాబ్లం ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మన middle class ladies mind set అందరికీ తెలిసిందే కదా. అందరం కూడా ఫ్యామిలీ వాళ్ళందరి కోసం చూస్తాం కానీ మన గురించి అయితే మనం పట్టించుకోము. మీరు కూడా ఇలాగే అయితే తప్పకుండా మీ ఇప్పటి నుంచి మీ లైఫ్ స్టైల్ని మార్చుకోండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి. ఇంకా మన 10 minutes rule విషయంకి వచ్చేస్తే మన కళ్ళ ఎదురుగా కనిపించే చిన్న చిన్న థింగ్సే మనల్ని చాలా డిస్టర్బ్ చేస్తాయి. అవి మళ్ళీ క్లియర్ చేయడానికి మనకి 1-2 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. కాఫీ టీలు తాగేస్తుంటారు, అక్కడే పెట్టేస్తారు. అవి తీసుకెళ్లి సింక్ లో పెట్టి జస్ట్ వాటర్తో వాష్ చేయడానికి 1 నిమిషం కంటే ఎక్కువ పట్టదు, కానీ అది అక్కడే ఉంచేస్తారు. ఇంకా అలాగే ఎక్కడ తీసినవి అక్కడనమాట. సపోజ్ ఒక మందులు వేసుకున్నాను అనుకోండి, ఆ మందులు వేసుకుంది తీసి మళ్ళీ అక్కడ పెట్టడానికి 1 నిమిషం కన్నా ఎక్కువ పట్టదు, కానీ అక్కడే ఉంచేస్తారు. మన కళ్ళెదురుగా ఏవో గజిబిజి గందరగోళంగా ఉన్న సామాన్లు కూడా మనకి మన బ్రెయిన్ అయితే కొంచెం డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి, అక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయని. కానీ అవి తీసి ఎక్కడొక్కడ ప్రాపర్గా పెట్టడానికి మనకి 1-2 నిమిషాల కన్నా ఎక్కువ పట్టదు. వీటన్నిటికి కూడా 10 నిమిషాల రూల్ అయితే అస్సలు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. అవన్నీ ఎక్కడెక్కడ ఆర్గనైజ్ చేయడానికి మనకి 1-2 నిమిషాల్లోనే అయిపోతాయి. ఇవన్నీ పనులు కూడా చాలా చిన్నవి. అంటే పెన్సిళ్ళు పెన్నులు ఉన్నాయనుకోండి, అవి తీసి వాటి ర్యాక్లో వాటి స్థానంలో పెట్టడానికి.
మనం దువ్వుకునే దువ్వెనలు ఎక్కడో అక్కడ పెట్టడానికి, తీసుకునే రబ్బర్ బ్యాండ్స్ కానీ, గ్లాసులు కానీ ఎక్కడో అక్కడ పెట్టడానికి, వేటి ప్లేస్లో అవి పెట్టడానికి 1-2 నిమిషాల కన్నా మనకి ఎక్కువ పట్టదు. మనం అలాగే తిరుగుతూ ఉంటాం, చూస్తుంటాం, కానీ వాటి ప్లేస్లో వాటిని ప్రాపర్గా 1-2 నిమిషాల్లోనే అవన్నీ ఎక్కడొక్కడ పెట్టేయడానికి సరిపోతుంది. కానీ మనం అవి అలాగే ఉంచేసి ఇంకా మన మిగతా పనులు అయితే చేసుకుంటాం. కానీ ఒక్క 10 నిమిషాలు కేటాయించామనుకోండి, ఇంట్లో ఉదయం లేచి హడావిడిగా జరిగిన కార్యక్రమాలన్నీ కూడా ఒక్క 10 నిమిషాలు మనం కేటాయిస్తే ఎక్కడ తీసినా అక్కడ వస్తువులు నీట్గా ఉంటాయి. అవి ఎంత నీట్గా ఉంటే మన మైండ్ అంత ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. మనం ఫాలో అయ్యే 10 minutes రూల్లో ఇంకొకటి ఏంటంటే క్లీనింగ్. మనం ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క 10 నిమిషాలు కేటాయించుకున్న చాలండి. డైలీ డైలీ చేస్తేనే, ఎప్పుడో చేస్తే కాదు. డైలీ ఒక రూమ్కి ఒక 10 నిమిషాలు కేటాయించుకున్న ఆ రూమ్ చాలా ఆర్గనైజింగ్గా ఉంటుందండి. మన ఫ్రిడ్జ్ కూడా క్లీన్గా నీట్గా ఉండడానికి ఒక్క 2 నిమిషాలు చాలండి. 2 నిమిషాల కన్నా ఎక్కువైతే అవసరం లేదు. రోజు కూడా కొంచెం స్ప్రే చేసి 2 నిమిషాలు ఇలా తుడిచేస్తే చాలు, చాలా నీట్గా ఉంటుంది. డీప్ క్లీన్ చేయాలన్నా కూడా అబ్బా ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ చేయాలి అనేసి కొంచెం మనకు భయం అయితే ఉంటుంది. మనం రోజు చేసే పని కంటే కొంచెం ఎక్కువ పని అయితే మన మైండ్ ఏంటంటే ఎక్కువ పని ఉందనేసి ఎక్కువ టెన్షన్ పడి మరి కొంచెం ఆ పని ఎక్కువ మనం పెద్దగా చూస్తుంటాం అనమాట. మనం ఏంటంటే ప్రతి పని కూడా సింప్లిఫై చేసుకొని ఈజీగా మన మైండ్కి మనం చెప్పుకున్నాం అనుకోండి, ఏ పనినైనా మనం ఈజీగా చేయగలం. అది ఏదైనా మన మైండ్ని మనం ప్రిపేర్ చేయడంలోనే ఉంటుందన్నమాట. ఏముంది, పని స్టార్ట్ చేయడమే లేటు, చేసామంటే చేసేస్తామని ప్రిపేర్ అయ్యాం అనుకోండి, ఆ పెద్ద పనిని కూడా మనం ఈజీగా చేసేయచ్చు అనమాట. ఆ చేసే పనిలో ఏంటంటే మీకు కొంచెం కష్టంగా అనిపించింది అనుకోండి, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మీ ఫ్యామిలీ వాళ్ళతో ఎవరితోనైనా మాట్లాడడం, ఫ్రెండ్స్తో మాట్లాడడం, అలా ఏదైనా చేశారనుకోండి, మీ పని ఈజీ అయిపోతుంది. మీకు నచ్చిన పని అనమాట. మీకు మ్యూజిక్ వినడం ఇష్టం అనుకోండి, మ్యూజిక్ వింటూ మీరు పనులు చేశారనుకోండి, ఆ కష్టం అనిపించిన పని కూడా మీకు కష్టం తెలియకుండానే అయిపోతుంది. మీరు కూడా పనిని పెద్దగా కష్టంగా ఫీల్ అయ్యే వాళ్ళైతే ఈ టిప్ ఫాలో అవ్వండి, మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం కిచెన్లో వాడే క్లాత్లు కానీ, కిచెన్లో టవల్ కానీ చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉండాలి కదండి. వాటిని మనం క్లీన్ చేయడానికి కూడా కొంచెం బద్దకిస్తుంటాం. ఈ రోజు చేసినవి ఈ రోజు చేసేస్తే మనకి ఫ్రెష్గా నీట్గా ఉంటాయి. మనం ఏంటంటే దాన్ని కూడా ఒక పనిలా ఫీల్ అయ్యి ఆలోచిస్తాం. ఏం లేదు, పని అంతా అయిపోయిన తర్వాత ఒక్క 10 నిమిషాలు నీళ్లు వేడి చేయడం, నానబెట్టడం ఒక 5 నిమిషాలు అయితే అవి మళ్ళీ తీసి వాష్ చేయడానికి మనకు 5-10 నిమిషాల కన్నా ఎక్కువ పట్టదు. దీన్నే మనం ఇంకా ఎక్కువగా టైం వేస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. జస్ట్ మనం స్టార్ట్ చేయడమే లేదు. ప్రతి పనికి కూడా చిన్న చిన్న పనికి జస్ట్ 10 నిమిషాలే కదా అని మీరు అనుకున్నారంటే ఇల్లంతా నీట్గా ఆర్గనైజ్డ్గా మనం అయితే చేసుకుంటాము. కిచెన్లో మనం రోజు డబ్బాలు, పప్పు డబ్బాలు, ఉప్పు డబ్బాలు ఇవన్నీ తీస్తుంటాం, పెడుతుంటాం కదా. అలా తీసే టైంలో మనకైతే జిడ్డు అవుతుంది. ప్రతిసారి డీప్ క్లీన్ అయితే చేయలేం కదా. డీప్ క్లీన్ ఎప్పుడో మనం 3 మంత్స్కి, 4 మంత్స్కి ఫెస్టివల్స్ టైంలో అలాంటప్పుడు చేస్తుంటాం. రోజు అప్పటి వరకు కూడా మనం డీప్ క్లీన్ చేసినంత వరకు కూడా వాటిని అలాగే ఉంచేస్తే జిడ్డు పెట్టేస్తాయి. ప్రతిరోజు కూడా ఒకే ఒక్క 10 నిమిషాలు చాలు, ఎక్కువే అవసరం లేదు. జస్ట్ మనం ఇలా స్ప్రే చేసుకొని ఒక్క క్లాత్తో ఇలా వైప్ చేసేస్తే చాలు, చాలా నీట్గా మనకి డీప్ క్లీన్ చేస్తే ఎంత నీట్గా ఉంటాయో అంత నీట్గా ఉంటాయి అన్నమాట. మీరు ప్రతిరోజు చేయకపోయినా కనీసం వారంలో కొన్ని రోజులైనా పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మన కిచెన్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం డీప్ క్లీన్ చేసుకునేటప్పుడు మనకి అంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంకా నీట్గా ఉంది అంటే ఆటోమేటిక్గా మన మైండ్ కూడా మంచి పాజిటివ్గా ఉంటుందన్నమాట.
ఇంకొక విషయం మన గ్రాసరీస్ అండి. గ్రాసరీస్ అన్నీ కూడా ఏవేవి ఉన్నాయి, ఏవేవి మనం డబ్బాల్లో ఫిల్ చేయాలి, ఏవేవి తెచ్చుకోవాలి అనేసి ఒక్కసారి ఉన్నవన్నీ కూడా మనకి ఒకసారి చెక్ చేసుకొని అవన్నీ కూడా ఏవేవి కొనుక్కోవాలి అనేవి నోట్ చేసుకోవడానికి ఒక 10 నిమిషాల టైం అయితే సరిపోతుంది. మనం ఈ 10 నిమిషాల టైం కేటాయించి గ్రాసరీస్ లేనివి రాసుకొని, లిస్ట్ రాసుకొని, ఏవైతే ఖాళీ అయ్యేవో అవి ఫిల్ చేసుకొని ఎక్కడొక్కడ పెట్టుకోవడం వల్ల నెక్స్ట్ డే మనం కానీ వంట చేసుకునేటప్పుడు హడావిడిగా అవి తీస్తాం, ఆ డబ్బా ఖాళీగా ఉంటుంది. ఇంకా ఉన్నవి కూడా లేవు అనుకోని కంగారు పడి మళ్ళీ తెప్పించడం ఇలాంటివన్నీ అవుతుంటాయి. ఈ 10 నిమిషాల అలవాటు ప్రతి హౌస్ వైఫ్కి చాలా అవసరం అవుతుంది. నాకైతే ఈ 10 నిమిషాల హ్యాబిట్ చాలా బాగా యూజ్ అయింది. ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడం, రాసుకోవడం, అయిపోయిన ఫిల్ చేసుకోవడం చాలా బాగా నచ్చింది ఈ అలవాటు అయితే నాకు. ఇంకొకటి మనం చేద్దాంలే అని వదిలేసేది ఏంటంటే వాష్ బేసిన్. వాష్ బేసిన్ మనం రోజు కూడా క్లీన్ చేయడం కదండి. జస్ట్ మనం రోజు క్లీన్ చేసినట్లయితే 1-2 నిమిషాలు మాత్రమే సరిపోతుంది. ఎప్పుడో వారంకి ఒకసారి చేద్దాంలే అనుకుంటే దానికోసం మనం కొంచెం ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయాలి. ఇలాంటి చిన్న చిన్నవి తక్కువ టైంలో అయిపోయే పనులైతే మాత్రం అసలు మనం ల్యాగ్ చేయకూడదండి. ఈ వీటికి ఏంటంటే 1-2 నిమిషాల కన్నా ఎక్కువ పట్టదు. ఇలా చేయడం వల్ల చాలా నీట్గా, చాలా క్లీన్గా కూడా ఉంటాయి. ఇంకొక 2-3 నిమిషాల్లో అయిపోయే పని ఏదైనా దువ్వెనలు క్లీన్ చేయడం అండి. డైలీ మనం ఏదైనా పాడైపోయిన బ్రష్తో ఒక్కసారి ఇలా క్లీన్ చేసేసామంటే చాలు, దువ్వెనలు చాలా నీట్గా ఉంటాయి. ఇంత తక్కువ టైంలో అయిపోయిన పనులు కూడా మనం అలా పోస్ట్పోన్ చేసి ఒక్కసారి వేడి నీళ్ళు వేసి వాటిని నానబెట్టి కాసేపు ఉంచి కొంచెం పనిని ఎక్కువ మనం పెంచుకుంటాం అనమాట. డైలీ చేసేస్తే 1-2 నిమిషాల్లోనే మనకైతే పని అయిపోతుంది. ఇవన్నీ కూడా డైలీ చేయొచ్చు, అప్పుడప్పుడైనా చేయొచ్చు, అది మీ చాయిస్. కానీ బట్టలు అనేవి బట్టలు ఉతకడం, మడత పెట్టడం, ఆరబెట్టడం ఇవన్నీ మన డైలీ రొటీన్లో ఉండే పనులే. కానీ వాటిని కూడా మనం ఏంటంటే బట్టలు ఉతికేస్తాం, ఆరబెట్టేస్తాం, తీసేస్తాం. కానీ అవి మడత పెట్టడం వచ్చేసరికి మనం కుర్చీల్లో అలా వేసి ఉంచేస్తూ ఉంటాం అనమాట. చాలా మంది చేసేది ఒకరోజు ఉంచేయడం, కొంతమంది అయితే 2-3 రోజుల వరకు కూడా ఉంచేసి మడత పెట్టే వాళ్ళని కూడా చూశాను. అలా కాకుండా ఏ రోజు ఆ రోజు మనం బట్టలు మడత పెట్టడానికి 10 నిమిషాల కంటే ఎక్కువ పట్టదండి టైము. అంటే ఎక్కువ మంది ఉంటే నేను చెప్పను, ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీ అయితే మాత్రం మనకి 10 నిమిషాల్లోనే బట్టలు మడత పెట్టడం అయిపోతుంది. అలాగే ఐరన్ చేయాల్సిన బట్టలు ఉన్నాయనుకోండి, ఒక్కొక్క దానికి కూడా 5 నిమిషాల కన్నా ఎక్కువ పట్టదు. కానీ మనం ఏం చేస్తాం, ఐరన్ చేయాల్సినవన్నీ కూడా ఒకసారి పెట్టేసి పనిని ఎక్కువగా పెంచుకొని చాలా కష్టపడతాం అనమాట. అలా కాకుండా జస్ట్ 10 నిమిషాలే కదా అనుకుని మనం స్టార్ట్ చేసాం అనుకోండి, చాలా సింపుల్గా ఎక్కువ మనం హార్డ్ వర్క్ చేయకుండా మన పనులన్నీ అయిపోతాయి అనమాట. ఇలా బట్టలు ఎప్పటికప్పుడు నీట్గా సర్దుకొని మడత పెట్టుకొని ఎక్కడొక్కడ పెట్టేసుకుంటే చాలా నీట్గా ప్రశాంతంగా ఉంటుంది. 10 నిమిషాల్లోనే అయిపోయే పనుల్ని మనం గంటలు, రోజులు కూడా పోస్ట్ పోన్ చేసే రోజులైతే చాలా ఉండే ఉంటాయి కదండి. అదే ఒక ఫోన్ చూడడమో లేకపోతే టీవీ చూడడం అయితే గంటల తరబడైనా కూడా కదలకుండా చూస్తుంటాం. ఇంకా అందులోనూ ఈ షార్ట్స్, రీల్స్ వస్తే ఇంకా కిలోమీటర్లు కిలోమీటర్లు మనం స్క్రోల్ చేస్తూనే ఉంటాం కానీ అక్కడి నుంచి లేగం. అదే పని మాత్రం చేయాలి అంటే మాత్రం చాలా కష్టంగా ఫీల్ అయిపోతుంటాం.
ఇప్పుడు నా విషయానికి వస్తే ఈ సారీకి ఫాలో అయ్యాలని 2 రోజుల నుంచి కూడా నేను బయట తీసి పెట్టాను అనమాట. అప్పుడే నాకు 10 నిమిషాల రూల్ గుర్తొచ్చింది. 10 నిమిషాల్లో అయిపోయే పనిని గురించి నేను 2 రోజుల నుంచి పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నాను అనేసి వెంటనే తీసి కంప్లీట్ చేశాను అనమాట. ఎప్పుడైనా మనం ఇలా లో అయినా, డిమోటివేట్ అయినా ఒక్క 10 నిమిషాలు మనం ఈ రూల్ని గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, ఒకసారి గుర్తు చేసుకున్నా మనం వెంటనే ఆ పని స్టార్ట్ చేస్తున్నాం. ఇక 10 నిమిషాల్లో అయిపోయిన పని గురించి మనం ఇంకా అలా ఆల్పుతున్నాం అనేసి మనం వెంటనే స్టార్ట్ చేసి కంప్లీట్ చేసేస్తాము. ఈ వారంలో నేను పెట్టుకున్న పెద్ద టాస్క్ ఏంటంటే ఈ ర్యాక్ ఉంది కదా, ఇదంతా కూడా ఆర్గనైజ్ చేద్దాం అని చెప్పేసి. కానీ అది చూస్తేనే నాకు భయం వేస్తుంది అనమాట. అవన్నీ ఎలా చేయాలి, క్లటర్ అంతా కూడా తీసేయాలి అనేసి అనుకుంటే, కాకపోతే ఇది కొంచెం టైం ఎక్కువ పెట్టే పని అయినా కూడా నేను స్టార్ట్ చేసేస్తే అయిపోద్ది కదా అనేసి ఈ రోజైతే స్టార్ట్ చేశాను అనమాట. మనం ఏంటంటే పెద్ద పనిని కూడా చెప్పాను కదా, పెద్ద పనిని కూడా మనం ఎక్కువ పెద్దది కష్టము చేస్తే చాలు ఇది అనే ఫీల్ అవుతున్నామంటే అది ఇంకా పెద్దగానే ఉంటుంది, ఇంకా పని ఇంకా లేట్ అవుతుంది, మనకి ఇంకొంచెం నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది అనమాట. అది చేయకపోవడం వల్ల స్టార్ట్ చేసామనుకోండి ఆటోమేటిక్గా కూర్చున్నామంటే అది కంప్లీట్ చేసేస్తాము. ఆటోలాగా కొంతమందికి స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది, నేను కూడా అదే కోవకు చెందుతాను అనమాట. స్టార్ట్ చేస్తే కంప్లీట్ చేస్తాను, కాకపోతే స్టార్టింగ్ చేయడానికి ఒక మోటివేషన్ అనేది ఉండాలి. ఇంకా ఒక్కసారి ఈ రూల్ గుర్తు తెచ్చుకున్నాను అనుకోండి ఇంకా చేసేస్తాను. మొత్తం ఈ బాక్స్లో ఉన్న 3 బాక్స్లో ఉన్నవన్నీ కూడా ఇవన్నీ బ్యాంగిల్స్, జ్యువెలరీ ఇవన్నీ దేనికవి ఇలా సెపరేట్గా కవర్లో అయితే పెట్టేసుకున్నాను. నాకైతే కొంచెం ఎక్కువ టైమే పట్టింది, కానీ ఆ వచ్చే సాటిస్ఫాక్షన్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. ఫుల్ పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. అన్ని నీట్గా ఆర్గనైజ్ చేశాను, అవసరం లేనివన్నీ కూడా తీసేశాను. ఏవైతే మనం ఎక్కువగా గజిబిజిగా గందరగోళంగా ఉంచుకున్నా కూడా మన మైండ్ అంతా కూడా చాలా నెగిటివ్గా ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు కనీసం నెలకు ఒక్కసారైనా ఇలా మనం ఏవైనా మనకు అవసరం లేనివి, ఏవైనా మనం వాడము అనుకున్నవి అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని ఇలా ఫిల్టర్ చేసుకున్నాం అనుకోండి, మనకి క్లటర్ లేకుండా ఉంటుంది, అంతా కూడా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుందన్నమాట. నేను ఇవన్నీ కూడా దేనికది సెపరేట్ చేసి నీట్గా ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత ఈ 3 బాక్స్లో ఉన్నవన్నీ కూడా నాకు 2 బాక్స్కి సరిపోయాయండి. ఏదైనా మనం ఆర్గనైజ్ చేసుకోవడంలో ఉంటుంది. మీరేమంటారు? నిజమే కదా. నెక్స్ట్ మనం 10 minutes రూల్లో తప్పకుండా ఫాలో అవ్వాల్సింది ఏంటంటే కూరగాయల విషయంలో అండి. మనం మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకుంటాం, అక్కడ మాత్రం ఫ్రెష్గా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని ఎంచుకొని ఎంచుకొని మరీ తెచ్చుకుంటాం. కానీ ఇంటికి వచ్చిన తర్వాత అవి వెంటనే సర్దకుండా కాసేపు పక్కన పెట్టేసి తర్వాత సర్దుదాంలే అనేసి ఉంచేస్తాం. అది ఒక పెద్ద మనకి మైనస్ అనమాట. అక్కడి నుంచి ఫ్రెష్గా తెచ్చుకుని ఇంకేం లాభం, ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే అవి క్లీన్ చేసుకొని ఆర్గనైజ్ చేయకపోతే. మీరు వెంటనే క్లీన్ చేసుకునే వాళ్ళైతే క్లీన్ చేసుకోండి, క్లీన్ చేయకపోయినా కూడా దేనికది సెపరేట్గా తీసేసి ఆర్గనైజ్ చేసుకున్నాం అనుకోండి, ఇలా మనం చేసుకోవడానికి ఒక్క 10 నిమిషాల టైం అయితే సరిపోతుంది. నేనైతే తెచ్చుకునేటప్పుడే క్లీన్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి, ఏ బాక్స్లో పెట్టాల్సినవి అందులో. ఎందుకంటే మనం మార్నింగ్ లంచ్ బాక్సుల టైంలో పొద్దున్న లేచి అవి క్లీన్ చేయాలి అంటే మనకి అక్కడ టైం వేస్ట్ అవుతుంది. ఇలా ఫ్రెష్గా మనం నీట్గా వాష్ చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి పని అక్కడే టైం సేవ్ అవుతుంది అనమాట. అందుకే నేను ముందే ఇలా చేసుకుని పెట్టుకుంటాను.
ఈ రూల్ అయితే మాత్రం నేను బాగా మార్చుకున్నాను. అంతకుముందు అయితే నేను కూడా అలా తెచ్చి కాసేపు ఉంచి అప్పుడు చేసుకునేదాన్నమాట. ఇప్పుడు ఎప్పుడైతే ఈ రూల్ ఫాలో అవుతున్నానో, ఈ 10 minutes rule, నా లైఫ్‌లో నేనైతే చాలా చేంజెస్ అయితే చూసానండి. చాలా సాటిస్ఫాక్షన్‌గా ఉంటుందన్నమాట. మెయిన్ మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనం ఎక్కడెక్కడ నీట్‌గా ఉంచుతున్నాము, ఆర్గనైజ్‌గా చేసుకుంటున్నాము. మనకి మనమే నచ్చేస్తాం అనమాట. మనం నీట్‌గా ఇలా ఆర్గనైజింగ్‌గా ఉంచడం వల్ల మన ఇంట్లో మన అందరికీ కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. వాళ్ళు కూడా సిస్టమేటిక్‌గా ఉండడానికి అలవాటు చేసుకుంటారు. మెయిన్ ఏంటంటే మన హౌస్ వైఫ్ మెయిన్‌గా మనం కరెక్ట్‌గా ఉంటే ఆటోమేటిక్‌గా ఇంట్లో వాళ్ళందరూ కూడా మనం కరెక్ట్ చేయొచ్చండి. ఫస్ట్‌లో చెప్పాల్సిన విషయం లాస్ట్‌లో చెప్తున్నాను. Last but not the least అనమాట. ఇదే మనం ఫస్ట్ ఫాలో అవ్వాల్సిన విషయం. మనలో చాలా మంది ఏంటంటే పొద్దున లేవడానికి అలారం అయితే పెట్టుకుంటారు కదా! కానీ అలారం మోగుతున్నా కాసేపు ఆపి మళ్ళీ లేద్దాంలే అనుకుంటారు. మనం మార్నింగ్ చేసే ఆ 10 నిమిషాల లేటు మన డే అంతటిని కూడా డిస్టర్బ్ చేసేస్తుందండి. ఒక్క 10 నిమిషాలు ముందు లేవడం వల్ల చాలా ప్రశాంతంగా, కూల్‌గా, మనం ప్రొడక్టివ్‌గా మన డే అంతా కూడా హ్యాపీగా కంప్లీట్ చేస్తాము. మీరు రోజు లేచే టైం కంటే ఒక 10 నిమిషాలు ముందు లేచి చూడండి, మీ డే ఎలా ఉంటుందో. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయింది, ఈ పాయింట్లో మీరు కనెక్ట్ అయ్యారు, అవును ఇది నేను ఇలాగే చేస్తాను అని మీకు ఎక్కడైనా అనిపించినా తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఒపీనియన్ కూడా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, నేను చెప్పింది కరెక్టా కాదా, మీకు ఏ పాయింట్లో మీకు నచ్చింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.